స్తోత్రములు, స్తోత్రములు. ప్రభు ప్రేమించి మరలా ఈ విధముగా వేకువజామున ప్రార్థించుటకు ఆయన మహా కృపా ప్రేమ చూపినందుకై దేవునికి లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన అంశం సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై ఏడవ వచనం. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ శోధించును. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. ప్రియమైన రక్షకానికి స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఆశ్చర్యకరుడా, ఆలోచనకరుడా, నీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ప్రభువా, నీ లేఖనం ఈ విధముగా సెలవిస్తున్నది. ప్రభు, నరుని ఆత్మ లేక నరునిలో ఉన్న దీపము దేవుడు పెట్టిందని సెలవిస్తుంది. ప్రభువా, మీకు స్తోత్రములు నాయన. అయ్యా, నరులో ఉన్న ఆత్మ నాయన యెహోవా పెట్టిన దీపం అని సెలవిస్తున్నది. తండ్రి, మీరు పెట్టిన దీపం, మీరు పెట్టిన ఆత్మ, మాలో ఉన్న ఈ ఆత్మ దీపంలాగా పోల్చబడి ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రములు నాయన. ఈ దీపాన్ని ప్రతి దినము వెలిగించండి. ఈ దీపంలో ప్రభునైనా ప్రతి దినము ప్రభా నీకు మహిమగర్త కొరకు ప్రభునైనా ఈ దీపాన్ని వెలిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. న నరుణ్ణి ప్రభా నేల మట్టితో తయారు చేసి ప్రభా నీ చేతి పనితో నరుణ్ణి చేసి నాయన, అయ్యా ఈ విధముగా ప్రభు నాయన ఆరో దినాన ప్రభు నరుని చేసి సృష్టిలో నీ యొక్క నరుని నాసిరకంధ్రంలో నీ యొక్క జీవయపు ఆత్మని ఊదినందుకై నీకు స్తోత్రములు. ఆ ఆత్మని ప్రభు నాయన నరునిలో పెట్టినందుకై నీకు స్తోత్రములు తండ్రి. వేకువజామున ఎన్నో ఆత్మలు ప్రభు స్తోత్రములు మీరు పెట్టి ఉన్నారు. ఎన్నో ఆత్మలు నిన్ను స్తుతించలేక, అయా నిన్ను మహిమపరచలేక, అయా నిన్ను ఘనపరచలేక ఎన్నో ఆత్మలు ప్రభునైనా తండ్రి కనుమరుగైపోవచున్నాయి. ప్రభువా, ఎన్నో ఆత్మలు రక్షింపబడలేక, ఎన్నో ఆత్మలు రక్షణ లేక ప్రభునైనా కనుమరుగైపోతున్నారు. ప్రభా, దయతో దయతో క్షమించండి ప్రభా. రక్షణ లేని వారికి ప్రభా, రక్షణ లేని నీ ఆత్మలకు రక్షణ కలగజేయమని నిన్ను వేడుకుంటున్నాం. వారిని రక్షింపబడుటకు సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. తండ్రి, మీరు పెట్టిన దీపము ఆరిపోక మునిపే, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కగా పెట్టుకోవడానికి, దీపం ఉన్నప్పుడే ప్రభు నాయన వెలుగుని, ఆ వెలుగులో ఉండి ప్రవేశించుటకు, ఆ దీపం లేక మీరు పెట్టిన ఆత్మ, మీరు ఇచ్చిన ఈ బ్రతుకులోనే మిమ్మల్ని తెలుసుకోవడానికి, మిమ్మల్ని రక్షకుడుగా ప్రభుగా మేము స్వీకరించుకోవడానికి అయ్యా మీరు తయారు చేయండి, మాకు జ్ఞానోదయం కలగచేయండి. ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా అనేకులకు ప్రభు నాయన ఈ సత్యవాక్యాన్ని వినిపించండి. ఈ సత్య యొక్క ప్రభు నాయన ప్రార్థన ద్వారా అనేకులను రక్షింపబడుటకు సహాయం చేయండి. దీపం ఉన్నంత వరకే ప్రభు నాయన ఇండ్లు చక్క పెట్టుకుంటారు కదా, అదే విధముగా ప్రాణం ఉన్నంతసేపే, ప్రాణం ఉన్నంత వరకు ప్రభుని తెలుసుకోవాలి. నా ప్రాణము జీవము నాలో ఉన్నప్పుడే నేను ప్రభులో రక్షణ పొందుకోవాలని ప్రతి ఒక్కరూ తెలుసుకుంటే కృప, అలాంటి జ్ఞాన దయం ప్రభునైనా కలగచేయండి. నీ పిల్లల ద్వారా మీరు మాట్లాడమని నిన్ను వేడుకుంటున్నాం ప్రభు స్తోత్రములు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, అది అంతరంగములన్నీ శోధించును అని ప్రభు నాయన నీ లేఖనం సెలవిస్తుంది. ప్రభు నాయన ఈ వేకువ జామున ఈ ప్రార్థనలో మరలా మీరు మాకు కృప చూపి ప్రార్థించుటకు ఈ విధముగా ప్రభునైనా అయా నీ పాద సన్నిధిలో గోజాడుటకు ప్రభునైనా మీరు మాకు ఇచ్చిన ఈ యొక్క దీపానికి మరలా ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి నీ పరిశుద్ధాత్మ నూనె అనే శక్తిని ప్రభునైనా ఈ దీపానికి పోసి మరలా వెలిగించి ప్రభునైనా ఎందరికో లేని ధన్యత ఈ వేకువ జామున ప్రభునైనా అనేకుల ఆత్మలు ప్రభునైనా నేను ప్రార్థించే కృపని ఇచ్చినందుకై నీకు స్తోత్రములు. అనేకులు ప్రభునైనా వారికి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రభునైనా ప్రభా ఈ దీపాలు అనగా నీ బిడ్డల్ని ఆరిపోక మునిపే ప్రభు స్తోత్రములు వెలుగుతూ ఉన్నప్పుడే ప్రభు నాయన నిన్ను స్తుతించేవారిగా, నిన్ను మహిమపరిచేవారిగా ఈ వేకువజామున ప్రభు స్తోత్రములు అయ్యా నన్ను నా సహోదరి సహోదరులను ఆన్లైన్ ప్రార్థన ద్వారా ప్రభు నాయన అందరినీ ఏకపరిచి ప్రార్థించే కృపను సహాయం చేస్తున్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. ఈ దీపము ప్రభు నాయన నరులు పెట్టినది కాదు, ఇది నరుల నుండి లేకపోతే జ్ఞానవంతుల నుండి లేకపోతే పరిచయుల నుండి లేకపోతే ప్రభు విద్యావంతుల నుండి లేకపోతే ప్రభు స్తోత్రములు రాజుల నుండి కలిగినది కాదు, లేక ఈ దీపము దుష్టు నుండి లేక అపవాది నుండి ప్రభు నాయన ఈ జీవ ఆత్మ దీపము ప్రభు నాయన వారి నుండి కలిగినది కాదు, కానీ నీ నుండే ప్రభు స్తోత్రములు ప్రభు నాయన అయ్యా నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపమని ప్రభు నాయన మరలా ఈ వాక్యం ద్వారా స్పష్టంగా మీరు మాకు సెలవిచ్చావు. దేవుడా, మీరే మా దీపాన్ని వెలిగించిన వాడవు, మీరే మా దీపం మా హృదయములో ఉంచినవాడు ప్రభా. మీ దీపం ఉంటేనే మా జీవరంధ్ర నాశకల ప్రతి ప్రభునాయన మా శరీరంలో అవయాలన్నీ కదిలింపగలుగుతున్నాయి. నీ దీపం లేకపోతే ప్రభునాయన ఈ శరీరానికి విలువనే లేదు ప్రభా స్తోత్రములు. ప్రభా మీరు ఉన్న ఆయుష్ ఆరోగ్యంతో మాకు ఇచ్చిన ఈ యొక్క దీపాన్ని వెలుగు ద్వారానే మేము ప్రభునాయన ఉన్నప్పుడే నిన్ను స్వీకరించి నిన్ను మహిమపరిచేవారిగా, ఇంకనూ ప్రభు నాయన నీకు ఇష్ట వాళ్ళుగా, నీ ఇష్టమైన బిడ్డలుగా ఉండటకు తయారు చేయమని నిన్ను వేడుకుంటున్నాం.
ప్రభు ఈ వేకువజామున తండ్రి స్తోత్రములు. ఎందరైతే నాయన, ఎందరైతే ప్రభు నాయన రక్షింపబడక, ఎందరైతే ప్రభు నాయన అయ్యా నిన్ను తెలుసుకోలేక ఉంటున్నారో ప్రభు ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి ప్రతి బిడ్డలో రక్షణ కలగడానికి, ప్రతి బిడ్డ నేను వెంబడించుటకు ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నీ నామానికి ఘనత మహిమ ప్రభావములు ప్రభు నాయన కలిగే బిడ్డల్ని తయారు చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. ఎందరో ఎందరో మరి ఎందరో ప్రభు స్తోత్రములు నేను గుర్తెరగలేక ప్రభు చనిపోతున్నారు. మా మంచి కాపరి నీకు స్తోత్రములు, ప్రధాన కాపరి నీకు స్తోత్రములు, మా మంచి వాడా నీకు స్తోత్రములు నాయన. క్షేమాభివృద్ధి కోసం ప్రభు నాయన ప్రతి జీవితంలో ప్రతి ఒక్కరి ప్రభు స్తోత్రములు నిన్ను సేవించి ప్రభు నిన్ను మహిమపరిచే బిడ్డలుగా తయారు చేయమని నిన్ను వేడుకుంటున్నాను ప్రభా. మా సంఘం బట్టి నీకు వందనాలు. మా సంఘాన్ని దీవించి ఆశీర్వదించండి. మా ఇరుగు వాళ్ళు పొరుగు వాళ్ళ పట్ల ప్రభు నాయన ప్రతి ఒక్కరు మారు మనసు కలిగి రక్షణ పొందుకోవడానికి సహాయం చేయండి ప్రభా. ఈ లోకంలో ఉన్నప్పుడే, దేహంలో నీ దీపం ఉన్నప్పుడే ప్రభునైనా నేను తెలుసుకుంటే కృపని సహాయం చేయమని నేను వేడుకుంటున్నాము. పోతున్నప్పుడు ప్రభునైనా ఈ దేహాన్ని ఏదో ఒక రోజు వదిలి వెళ్ళే రోజు వస్తుంది. ఆ రోజు రాకమునిపే, ఆ మరణం రాకమునిపే, మరణం రుచి చూడక మునిపే ప్రభువా నీ నువ్వే రక్షకుడవని, నీవే జీవం కలిగిన దేవుడవని, నీవే మా నిజమైన దేవుడవని, నీవే మమ్మల్ని పుట్టించిన వాడవని, నువ్వే మా యొక్క ప్రభునైన దీపాన్ని మా హృదయంలో ఉంచిన వాడవని, మీరే మా దీపాలని ప్రభు వెలిగించుచున్నవాడవని ప్రభు ప్రతి ఒక్కరు ప్రభునైనా ఈ దేహాన్ని వదిలిపోక మునిపే నేను తెలుసుకొని ప్రభునైనా నిన్ను మహిమపరిచే బిడ్డలుగా ఈ లోకములో ప్రభా అలాంటి అదృష్టం అనేకులకు ప్రభు స్తోత్రములు ధన్యత లేకుండా పోతుంది. దయతో ప్రభునైనా వారికి అందరికీ ప్రభా మీరు రక్షణ ఇంచమని నేను వేడుకుంటున్నాను. అయ్యా నీ వైపు మరడానికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను. నీ యందు భయభక్తులు కలిగి మేము చేసిన ఇన్ని రోజులు నీకు దూరంగా ఉంటున్నా ఆ యొక్క ప్రభునైనా ప్రతి ప్రతి పాపక్రియలు, అంధకార చీకటి క్రియలు మా మనోనేత్రాలు ప్రభు మూయబడి మా యొక్క పాపము నిన్ను చూడకుండా, నిన్ను తెలుసుకోకుండా ప్రభు నీకు మాకు అడ్డుగా గోడ కట్టుకొని ప్రభా నాయన నేను సేవించలేకపోయాం, తెలుసుకోలేకపోయినాం ప్రభా. ఈ యొక్క ప్రభు స్తోత్రములు ఈ ప్రార్థన ద్వారా, ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా అనేకులకు తెలియపరిచి, అనేకులను ప్రభు స్తోత్రములు బలపరిచి, అనేకులను ప్రభునైనా వారి హృదయంలో ఈ ప్రార్థన వాక్యం వెళ్ళి నీ నామానికి మహిమకార్థంగా ప్రభునైనా వారిని తిప్పి నీ రక్షణ మార్గంలో నడిపించమని నిన్నే వేడుకుంటున్నాయన, నిన్నే అర్పిస్తున్నాయన ప్రభా. వేకువ జామున మరలా మరలా ఒకసారి ప్రభు నిన్ను తెలవని బిడ్డలందరినీ ప్రభునైనా నీ చేతులకే అప్పచెప్తూ నీ రక్షణ మార్గంలోనే వారిని నడిపించమని, ఈ ప్రార్థన నీ పాదాలు చెంతకు చేర్చుకోమని, ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ మా ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడవని నమ్మొచ్చు నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.